Hello everyone, welcome to Chiluka Pachani Vanam. ఈరోజు మన video లో మన కిచెన్లో ఎప్పుడూ అవైలబుల్గా ఉండే మెంతులుతో microgreens అనేవి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ప్రజెంట్ ఈ జనరేషన్లో అయితే ప్రతి ఇంట్లో ఎల్డర్స్కి ఎవరో ఒకరికి షుగర్ అనేది ఉంటుంది. పర్టిక్యులర్గా వాళ్ళ డైట్లో ఇప్పుడు మనం రెడీ చేస్తున్న microgreens ఏవైతే ఉన్నాయో అవి డైలీ కన్జ్యూమ్ చేయడం చేత షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. మన మిద్దె తోటలో ఇలా నేను గార్డెన్ సాయిల్ అనేది కలెక్ట్ చేసుకున్నానండి. ఆల్రెడీ ఆర్గానిక్గా మనం అన్నీ పెంచుతున్నాం కాబట్టి సాయిల్ అనేది చాలా బాగుంటుంది. Vermi compost, cocopeat, garden soil use చేసి చేసిన సాయిల్ అండి ఇది. ఈ ప్లాస్టిక్ బాస్కెట్ అనేది జస్ట్ 10 రూపీస్కి నేను మార్కెట్లో తీసుకున్నానండి. అండ్ నేను దీనికి హోల్స్ పెట్టలేదు. As just we need this for 2 leaves only. రెండు లేత పచ్చని ఆకులు వచ్చే వరకే కాబట్టి. మీరు చూస్తున్నారు కదా, ఇవి మొలకెత్తిన మెంతులు అండి. యాక్చువల్గా ఇలా డైట్లో తీసుకుంటే సరిపోతుంది. బట్ కాకపోతే 2 స్టెప్స్ అహెడ్ మనం ఇలా చేసుకుంటే కనుక ఆ గ్రీన్ 2 లీవ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇంకా యూస్ఫుల్ అండి. సో that ఇట్లా మనం చేసుకుంటున్నాము. దానిపైన మళ్ళీ గార్డెన్ సాయిల్ అనేది నేను కవర్ చేస్తున్నాము. చాలా సింపుల్గా అయితే మనం microgreens చేసుకోవచ్చండి. మెంతులనే కాదు, మనం రిమైనింగ్ సీడ్స్తో కూడా చక్కగా 2 లీవ్స్ వచ్చే వరకు చేసుకొని ఇదే ప్రాసెస్లో microgreens చేసుకోవచ్చండి. హైడ్రోపోనిక్ మెథడ్లో కూడా చేసుకోవచ్చు. ఇది మనం ఏంటంటే సాయిల్ యూస్ చేసుకొని, గార్డెన్ సాయిల్ యూస్ చేసుకొని చేసుకుంటున్నాం. ఇప్పుడైతే చక్కగా ఇది నేనైతే బర్డ్స్కి పెట్టిన వాటర్ అండి. సో నేను ఇది యూస్ చేసేస్తున్నాను ప్రజెంట్. సమ్మర్ కాబట్టి బర్డ్స్కి వాటర్ పెట్టాము. సో ఇప్పుడు నేను ఇదే యూస్ చేసేస్తున్నాను. ఇట్లాగా తడుపుకున్నాము. ఫస్ట్ కంప్లీట్గా తడిపేసిన తర్వాత ఈ లిటిల్ బాస్కెట్ని తీసుకువెళ్ళి నేను లిటిల్ షేడ్ ఉన్న ఏరియాలో పెట్టేస్తానండి. సో ఇలా మనం కంప్లీట్గా వాటరింగ్ అయితే చేసేసాము. సో ఫస్ట్ మనకు ఆల్రెడీ మొలకలు ఎత్తి ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కసారి మనకి ఆ ఎండని బట్టి, షేడీ ఏరియాని బట్టి the next day మార్నింగ్కే మనకి మొలకలు వచ్చేస్తాయి. అది నేను మీకు చూపిస్తానండి. మనం ఇక్కడ పెట్టాము కదా, the next day morning వచ్చి చూసే టైంకి the next డేనే మనకి ఇట్లా వచ్చేసినాయండి. అనుకోకుండా వర్షం వచ్చింది, మధ్యలో ఉన్నవన్నీ కూడా ఇట్లా అయిపోయినాయండి. సో అది నేను షేడీ ఏరియాలో పెట్టేసుకున్నాను. 2 డేస్ తర్వాత నాకు ఇట్లా వచ్చింది. ఇప్పుడు 2 లీవ్స్ వచ్చిన ఈ microgreens అనేవి మనం చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్లో, సాలెడ్స్లో షుగర్ పేషెంట్స్కి ఇవి చాలా బాగా యూస్ అవుతాయండి. మెంతి మొలకలు చేదుగా ఉంటాయండి. సో ఈ విధంగా ట్రై చేస్తే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది షుగర్ పేషెంట్స్కి. మీకు video యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ do share, subscribe చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.